కాకి, హంస, నెమలి, చిలుక నీతి కథ. ఒక సుందరమైన అడవిలో నాలుగు పక్షులు నివసించేవి. అవి కాకి, హంస, నెమలి మరియు చిలుక. వీరందరూ మంచి స్నేహితులు. కాకి తెలివిగా ఉండేది, హంస శాంతంగా ఉండేది, నెమలి అందంగా ఉండేది మరియు చిలుక మాటలలో చాతుర్యంగా ఉండేది. ఒకరోజు నెమలి తన అందాన్ని గురించి గర్వంతో మాట్లాడుతూ అన్నది, నా రంగుల ఈకలు చూడండి, ఎంత అందంగా ఉన్నాయో. నేను ఈ అడవిలో అందరికంటే ప్రత్యేకమైనదాన్ని మరియు అందరికంటే గొప్పదాన్ని. అప్పుడు హంస తన శాంత స్వభావంతో అన్నది, అందం కంటే మంచి మనసు గొప్పది, అది మంచిదైతే అది నిజమైన అందం అని సమాధానమిచ్చింది. తరువాత కాకి తన తెలివితో అన్నది, మనమందరం ప్రత్యేకతలతో ఉన్నాము, ఒకరి ప్రత్యేకతను మరొకరు గౌరవించాలి అని సూచించింది. దానికి చిలుక తన చాతుర్య మాటలతో అన్నది, మనమందరం కలిసి ఉంటే ఈ అడవి మరింత సుందరంగా ఉంటుంది. కాబట్టి నువ్వు గొప్ప, నేను గొప్ప కాదు, మనమందరం గొప్పే అని చెప్పింది. ఈ మాటలు విని నెమలి తన గర్వాన్ని తగ్గించి నెమ్మదిగా అన్నది, మీరు చెప్పింది నిజం, మనం కలిసి ఉంటే మన బంధం మరింత బలపడుతుంది. అందరం గొప్ప. కథ నీతి: ప్రతి ఒక్కరి ప్రత్యేకతను గౌరవించాలి. గర్వం కాకుండా పరస్పర గౌరవం మరియు స్నేహం మన బంధాలను బలపరుస్తాయి.